కాసేపట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. డిజిటల్ విధానంలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు నిర్మలా సీతారామన్. ట్యాబ్లో మధ్యంతర బడ్జెట్ చదువుతారు. మరి కాసేపట్లో కేంద్ర కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో మధ్యంతర బడ్జెట్ను ఆమోదిస్తారు. 11 గంటలకి లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెడతారు. వరుసగా ఆరోసారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు నిర్మలా సీతారామన్. తాత్కాలిక బడ్జెట్ అయినప్పటికీ ప్రజల్లో భారీ అంచనాలున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు మోదీ ప్రభుత్వ చివరి బడ్జెట్ కావడంతో ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై భారీగానే అంచనాలున్నాయి. ఆరోసారి ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు Nirmala Sitharaman. Vote on account budget అయినా ఎన్నికల దృష్ట్యా ప్రకటనకు అవకాశం ఉంది. రైతులు, మహిళలు సహా వివిధ వర్గాలను ప్రసన్నం చేసుకునేలా మధ్యంతర బడ్జెట్ రూపకల్పన చేసినట్లు చెబుతున్నారు ఆర్థిక నిపుణులు. బడ్జెట్లో భారీ ప్రకటనలు చేసే అవకాశం ఉందని, దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనే దానిపై నిర్మలా బడ్జెట్ ప్రసంగం ఉండనుందంటున్నారు. 2047కి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా నిలిపే దిశగా అడుగులు వేయబోతున్నట్లు ఆర్థిక మంత్రి ఈ సందర్భంగా బడ్జెట్ ప్రసంగం చేసే అవకాశం ఉందంటున్నారు. మౌలిక వసతుల కల్పన, మూలధన వ్యయం పెంపుపై ప్రకటనలు ఉంటాయని, పీఎం కిసాన్ సాయం పెంచే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం ఇస్తున్న పీఎం కిసాన్ పెట్టుబడి సాయాన్ని 6,000 నుంచి 9,000 రూపాయలకు పెంచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అలాగే ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా కవరేజ్ కూడా పెంచే నిర్ణయం ఉండొచ్చు. ప్రస్తుతం కల్పిస్తున్న 5 లక్షల ఆరోగ్య బీమా కవరేజ్ని 10 లక్షలకు పెంచుతూ నిర్ణయం ఉండొచ్చని చెబుతున్నారు. సూర్యోదయ యోజన కింద రూఫ్ టాప్ సోలార్ ప్యానెళ్లకు సబ్సిడీ ఇవ్వొచ్చని, మౌలిక వసతుల కల్పన, పర్యావరణ పరిరక్షణపై కీలక ప్రకటనలు చేయొచ్చంటున్నారు. ఎన్నికలు సమీపిస్తున్నందున పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించే అవకాశం ఉందని ఆర్థిక మంత్రి దీనిపై ప్రకటన చేయొచ్చని చెబుతున్నారు. అంతేకాకుండా ట్యాక్స్ బెనిఫిట్స్ కల్పించే అవకాశం కూడా ఉందని అంటున్నారు. దీంతో పాటు సేవింగ్స్, పెన్షన్ స్కీమ్స్ పై ప్రకటనలు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సేవింగ్స్ అకౌంట్ హోల్డర్లకు పన్ను మినహాయింపులుండొచ్చని, నేషనల్ పెన్షన్ స్కీమ్ ఖాతాదారులకు పన్ను మినహాయింపులిచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపీకృష్ణ అందించేందుకు మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, ఏదైతే ఈ మధ్యంతర బడ్జెట్ కి సంబంధించి అంటే సామాన్య ప్రజలు కూడా గంపెడు ఆశలు పెట్టుకున్నారు ఈ బడ్జెట్ పైన, అయితే ప్రధానంగా ఎటువంటి ప్రకటనలు వెలువరించే అవకాశం ఉంది, అంటే ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈసారి బడ్జెట్ లో?
ఎస్, 2024 మధ్యంతర బడ్జెట్ కి సర్వం సిద్ధమైంది. కాసేపటి క్రితమే రాష్ట్రపతిని కలిసి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నట్లుగా కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman, అలాగే భగవత్ కరాడ్, అలాగే పంకజ్ చౌదరి ఆర్థిక మంత్రులు రాష్ట్రపతికి సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పార్లమెంటుకు చేరుకున్నారు. మరి కాసేపట్లో పార్లమెంట్లో కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతోంది. మోడీ నేతృత్వంలో జరిగే కేబినెట్ ఈ మధ్యంతర బడ్జెట్ కి ఆమోదం తెలపడం జరుగుతుంది. తదుపరి 11 గంటలకి లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman ఈ మధ్యంతర బడ్జెట్ ని ప్రవేశపెడతారు. డిజిటల్ పద్ధతిలో ఈ నూతన పార్లమెంట్ లో తొలి బడ్జెట్ ఇది. సో డిజిటల్ మోడ్ లోనే ఈసారి ట్యాబ్ లో చూసి ఈ బడ్జెట్ ని చదవబోతున్నారు. ఆరోసారి nirmala sitharaman ఆర్థిక మంత్రిగా ఈ బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు. సో ఓటాన్ అకౌంట్ బడ్జెటే ఎన్నికలు జరిగేంత వరకు కావాల్సిన ఖర్చులు, పద్దులకు సంబంధించిన వాటికే నిధుల కేటాయింపు అనేది ఉంటుంది. కానీ ఎన్నికల నేపథ్యంలో ప్రజలకు భారీ ఊరట కల్పించే విధంగా, ఆ ప్రజల్ని ఆకర్షించే విధంగా మళ్లీ తాము అధికారంలోకి వస్తే పూర్తిస్థాయి బడ్జెట్ ని పెడతాం అని చెప్పి నిన్న ప్రధాని మోడీ ధీమా వ్యక్తం చేశారు పార్లమెంట్ ముఖ్యంగా సమావేశాల ప్రారంభం సందర్భంగా. సో ఇది ముఖ్యంగా తాత్కాలిక బడ్జెట్ మాత్రమే. కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం జూలై నెలలో మళ్లీ పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో అప్పటి వరకు కావాల్సిన పద్దులకు సంబంధించి, ప్రభుత్వ నిర్వహణకు సంబంధించిన అంశాలకు సంబంధించి బడ్జెట్ లో కేటాయింపులు ఉంటాయి. కానీ ఈసారి ముఖ్యంగా బడ్జెట్ అంచనాలకు సంబంధించి ఇటు ప్రభుత్వం కూడా భారీ ప్రకటనలు చేసే అవకాశం కల్పిస్తుంది. ప్రధానంగా గ్యాన్ బడ్జెట్ గా చెప్తున్నారు. గరీబ్ అలాగే ముఖ్యంగా యూత్, ముఖ్యంగా GYAN Garib youth అన్నదాత, అలాగే నారీ శక్తి, ఈ విధంగా పేదలకి, అలాగే యువతకి, అలాగే ముఖ్యంగా రైతులకి, అలాగే ముఖ్యంగా మహిళలకి పెద్దపీట వేసే విధంగా ఈ బడ్జెట్ ఉండబోతుందన్న అంచనాల్ని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వినిపిస్తోంది. ఈసారి చాలా రంగాలకు సంబంధించి ముఖ్యంగా రక్షణ, విద్య, ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు, అలాగే వ్యవసాయం, ఈ విధంగా కీలక రంగాలకు సంబంధించి కేటాయింపులు పెంచొచ్చు అన్న ఆలోచనలు కూడా ముఖ్యంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా రైతుల్ని, యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు స్టార్టప్స్ కి సంబంధించి, అలాగే రైతులకి రుణాలు, అలాగే వాళ్ళకి పిఎం కిసాన్ నిధిని 6,000 నుంచి 9,000కు పెంచుతారన్న అంచనాలు ఇవన్నీ కూడా వినిపిస్తున్న పరిస్థితి. అలాగే ట్యాక్స్ బెనిఫిట్స్ గతంలో కూడా అనేక ఇంటరిమ్ బడ్జెట్స్ లో గతంలో కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు చిదంబరం కానీ, ఆ తర్వాత కానీ ముఖ్యంగా ట్యాక్స్ పన్ను స్లాబుల్లో కూడా కొన్ని సడలించడం జరిగింది. ఈ ఇంటరిమ్ బడ్జెట్స్ సందర్భంగా ప్రభుత్వం మారే సందర్భంలో ముఖ్యంగా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి అనేక కీలక నిర్ణయాల్ని ప్రభుత్వం తీసుకుంటూ ఉంటుంది. అందులో భాగంగానే కీలక రంగాలు ప్రస్తుతం ఈ బడ్జెట్ కోసం ముఖ్యంగా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ప్రధానంగా ముఖ్యంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ కి సంబంధించి ప్రస్తుతం పర్యావరణానికి ముఖ్యంగా పరిరక్షణకి ఒక కీలక నిర్ణయం దిశగా అడుగుపడినట్లు ఉంటుంది. అలాగే మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ కి సంబంధించి సబ్సిడీస్, అలాగే రియల్ ఎస్టేట్ రంగం, ఆరోగ్య సంరక్షణ, అలాగే విద్య, ముఖ్యంగా ఇటు వ్యవసాయం, ఆటోమొబైల్స్, అలాగే IT, అలాగే రక్షణ రంగాలకు సంబంధించి ముఖ్యంగా సింహభాగం రక్షణ రంగానికి ఎక్కువ కేటాయింపులు చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయి బడ్జెట్ కాకపోయినప్పటికీ కూడా సో ఈ 4 నెలలకు సంబంధించిన కేటాయింపులకు సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా ఆయా రంగాల పట్ల చిత్తశుద్ధిని, నిబద్ధతను చాటుకుంటుంది అని దానికి అనుగుణంగా ఈ కేటాయింపులు అనేవి ఉండబోతున్నాయి. ప్రధానంగా ముఖ్యంగా ప్రభుత్వ వ్యయం, రాబడి, ఆర్థిక లోటు, ఆర్థిక పనితీరుకు సంబంధించిన అంశాలపైన ఇటు nirmala sitharaman ప్రసంగం ఉండే అవకాశం కనిపిస్తుంది. 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా ముఖ్యంగా తయారు చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంది. సో దానికి అనుగుణంగా భవిష్యత్ అంచనాలకు అనుగుణంగా కేటాయింపులు ఏ విధంగా జరుపుతున్నారు అన్న అంశానికి సంబంధించి గడిచిన 9 నెలలలో సాధించిన ప్రగతితో పాటుగా సంవత్సరం ముఖ్యంగా ఏ విధంగా బడ్జెట్ పెరుగుతూ వస్తుంది, అలొకేషన్స్ పెరుగుతున్నాయి, ఈ అంశాలను కూడా బడ్జెట్ ప్రసంగంలో nirmala sitharaman వివరించే అవకాశం కనిపిస్తోంది. సో ముఖ్యంగా ఇప్పటికే బడ్జెట్ ప్రతులు కూడా ప్రస్తుతం పార్లమెంట్కు చేరుకున్నాయి. డిజిటల్ మోడ్లో ముఖ్యంగా union budget యాప్లో ప్రజలకు కూడా అందుబాటులో ఉండబోతోంది ఈ బడ్జెట్ అనేది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పటికే స్టాక్ మార్కెట్స్ పైన దీని ప్రభావం కనిపిస్తోంది. స్టాక్ మార్కెట్స్ 70,000 పాయింట్ల పై చిలుకలో ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి ఉంది. సో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ముఖ్యంగా స్టాక్ మార్కెట్స్ ఏ విధంగా ఉంటాయనేది కూడా మనకి స్పష్టమవుతుంది. సో ఓవరాల్ గా ముఖ్యంగా అన్ని రంగాలు, ముఖ్యంగా గతంలో ఇటు వ్యవసాయ రంగానికి సంబంధించి, విద్యా రంగానికి సంబంధించి కేటాయింపులు గణనీయంగా పెంచుతూ వచ్చిన పరిస్థితి. ప్రస్తుతం జీఎస్టీ వచ్చిన తర్వాత ట్యాక్స్ కలెక్షన్స్ కూడా భారీగా పెరిగిన పరిస్థితి ఉంది. కాబట్టి సో మౌలిక వసతుల కల్పనకు సంబంధించి అధిక భాగం ముఖ్యంగా కేటాయింపులు ఉండే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా పెట్రోల్, డీజిల్ రేట్లు తగ్గిస్తారా, అలాగే ముఖ్యంగా వేతన జీవులకు సంబంధించి ట్యాక్స్ స్లాబ్లు, పన్ను స్లాబుల్లో ఏమన్నా సవరణలు చేస్తారా అన్నది కూడా ఉత్కంఠగా మారింది. అలాగే ఆరోగ్య సంరక్షణకు సంబంధించి కూడా ముఖ్యంగా ఇటు 5 లక్షల వరకు ఉన్న కవరేజ్ ని 10 లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ కి సంబంధించిన స్కీమ్ కి సంబంధించిన పరిమితిని పెంచే అవకాశం కనిపిస్తోంది. సో ఈ విధంగా సామాన్య మధ్యతరగతి అలాగే పేద ప్రజానికాన్ని, ముఖ్యంగా యువతని, మహిళల్ని ఆకట్టుకునే దిశగా కూడా ఈసారి ఎన్నికలకు ముందు ఈ బడ్జెట్ లో ముఖ్యంగా అంచనాలు అయితే వినిపిస్తున్నాయి.
ఎస్ గోపి,
సో అవన్నీ కూడా ఎంతవరకు నిజమవుతాయనేది మరి కాసేపట్లో స్పష్టం కాబోతోంది. 11 గంటలకి ఇటు లోక్సభలో nirmala sitharaman బడ్జెట్ ని ప్రవేశపెడతారు. అనంతరం లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత రాజ్యసభకు కూడా ఈ బడ్జెట్ కి సంబంధించిన ప్రతుల్ని ముఖ్యంగా టేబుల్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా తన ముఖ్యంగా బ్రీఫ్ ముఖ్యంగా ప్రసంగం అనేది రాజ్యసభలో కూడా ఉండబోతోంది.
ఎస్ గోపి, అంటే అలాగే ఇటు సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా చాలా ఆశలు పెట్టుకునేది ముఖ్యంగా ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ కి సంబంధించి, అలాగే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఏమైనా తగ్గుతాయా అని దాని గురించి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ బడ్జెట్ లో వాటి ధరలు తగ్గించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, ఖచ్చితంగా పన్ను స్లాబ్లకు సంబంధించి కొన్ని సవరణలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో 2014 నుంచి 14కు ముందు కూడా ఏవైతే ఎలక్షన్స్ కు ముందు జరిగిన ఇంటరిమ్ బడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో మధ్యంతర బడ్జెట్లు, వాటిల్లో కూడా అనేక సవరణలు చేయడం జరిగింది. గత ఆర్థిక మంత్రులు ఇటు చిదంబరం కానీ, ప్రణబ్ ముఖర్జీ కానీ, మన్మోహన్ సింగ్ కానీ గతంలో వాళ్ళు బడ్జెట్స్ ప్రవేశపెట్టినప్పుడు పన్ను స్లాబుల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రజలు మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పి బీజేపీ గట్టి ప్రయత్నం చేస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఎలక్షన్ ఓరియంటెడ్ గానే ఈ బడ్జెట్ ఉంటుంది అని చెప్పి రాజకీయ పక్షాలు వినిపిస్తున్న మాట. అలాగే ఆర్థిక నిపుణులు కూడా ఇదే విషయాన్ని అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం దేశంలో ధరల పెరుగుదల అనేది తీవ్ర సమస్యగా ఉంది. పేద ప్రజానికానికి సంబంధించి ముఖ్యంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పటికీ కూడా గరీబ్ కళ్యాణ్ యోజన కానీ ఇంకా ఉజ్వల స్కీమ్స్ ఇటువంటివి అందిస్తున్నప్పటికీ కూడా అనేక మంది మధ్యతరగతి ప్రజలు ముఖ్యంగా ఈ వేతన జీవులు ట్యాక్స్ స్లాబ్స్ పన్నులు ముఖ్యంగా చెల్లించడం విషయంలో కొంత ముఖ్యంగా సడలింపు కోరుతున్న పరిస్థితి ఉంది కాబట్టి సో వారికి ముఖ్యంగా ఈ అవకాశం కల్పించే విధంగా, వారికి కొంత ప్రోత్సాహం కల్పించే విధంగా కూడా ఈ ట్యాక్స్ స్లాబ్స్ లో మార్పులు చేయడం కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లను తగ్గించడం, అలాగే ఎలక్ట్రిక్ వాహనాలపైన సబ్సిడీ అందించడం, ఇతర స్కీమ్స్ కి సంబంధించి ముఖ్యంగా లోన్స్ కి, హోమ్ లోన్స్ కి సంబంధించి వడ్డీ రేట్లను తగ్గించడం, అలాగే రైతులకి వ్యవసాయ రుణాల విషయంలో వడ్డీ లేని రుణాలు ఇవ్వడం సహా వడ్డీ తక్కువగా ఉన్న ముఖ్యంగా కిసాన్ క్రెడిట్ కార్డ్స్, ఈ విధంగా అనేక ప్రోత్సాహకాలని ఈ బడ్జెట్ లో ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ కాదు, కేవలం ప్రభుత్వ నిర్వహణకు అయ్యే ఖర్చులు వాటికి సంబంధించిన పద్దులకు సంబంధించి మాత్రమే కేటాయింపులు ఉంటాయి. కానీ పూర్తిగా నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఏదైతే నూతన ప్రభుత్వం ఎంపిక అవుతుందో సో ఆ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఆ బడ్జెట్ కి ముందు ప్రవేశపెట్టబోయే ఈ బడ్జెట్ లో కొన్ని అంచనాలను ప్రజల ముందు ఉంచడం ద్వారా సో నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు ఇచ్చిన హామీలు ఈ బడ్జెట్ లో పేర్కొన్న అంశాలని నెరవేర్చే దిశగా ఆయా రంగాల సంక్షేమానికి అభివృద్ధికి కృషి చేస్తుందన్న ఆలోచనలో భాగంగా ప్రజల మూడ్ని మార్చే దిశగా కూడా ఈ బడ్జెట్ ముఖ్యంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్లుగా గ్యాన్ బడ్జెట్ గరీబ్, యూత్, అలాగే అన్నదాత, ఇటు నారీ శక్తి ఓరియంటెడ్ గా ఇప్పుడు గత రిపబ్లిక్ డే పరేడ్ దగ్గర నుంచి నారీ శక్తిని ఎంతగానో ప్రమోట్ చేస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్రపతి మహిళ, అలాగే ఆర్థిక మంత్రి మహిళ, ఇటు రిపబ్లిక్ డే పరేడ్ లో నారీ శక్తి ప్రతిబింబించింది, ప్రపంచానికి భారత నారీ శక్తిని చాటి చెప్పామని చెప్పి చెప్తున్నప్పుడు సో మహిళలకి ఏం చేస్తున్నారు అన్నదానికి సంబంధించి కూడా ఫోకస్డ్ గా ఈ బడ్జెట్ లో ముఖ్యంగా మహిళా ఓట్ బ్యాంక్ ను కూడా దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే మహిళా రిజర్వేషన్ బిల్లుకి కేంద్రం ఇటీవల ఆమోదం తెలపడం జరిగింది. అలాగే అది ఇప్పుడు అమలు కాకపోయినా కూడా సో దానికి ఖచ్చితంగా మేము నిబద్ధులమై ఉన్నాము అని చెప్పుకోవడానికి గాను ఈ మహిళా సెంట్రిక్ అంశాలని ప్రధానంగా ఎక్కువగా ప్రస్ఫుటం చేస్తున్న పరిస్థితి ఉంది. సో దానికి అనుగుణంగానే బడ్జెట్ లో కూడా మహిళలకు ప్రాధాన్యత కల్పించే విధంగా వాళ్ళకి ఏం చేయబోతున్నారు అన్నదానికి సంబంధించి కూడా ప్రకటించే అవకాశం ఉంది. అలాగే యూత్ నిరుద్యోగితను తొలగించడానికి సంబంధించి ఇటు స్టార్టప్స్ ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, దానికి బడ్జెట్ లో కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే IT sector కి సంబంధించి, అలాగే ఇటు మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఏ విధంగా ముఖ్యంగా ఇప్పుడు ట్యాక్స్ కలెక్షన్స్ పెరుగుతున్న పరిస్థితి ఉంది.
Okay
నెల నెలకి కూడా 3 లక్షల కోట్ల వరకు కూడా నిన్న జనవరి నెలకు సంబంధించిన ట్యాక్స్ కలెక్షన్స్ రావడం జరిగింది. సో ట్యాక్స్ కలెక్షన్స్ పెరుగుతున్నప్పుడు వీళ్ళు ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్స్ కూడా పెంచడం జరుగుతుంది. శాఖల వారీగా కేటాయించే కేటాయింపులు కూడా పెంచడం జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా పూర్తి స్థాయి బడ్జెట్ కాకపోయినప్పటికీ ఈ ఇంటరిమ్ బడ్జెట్ ద్వారా ప్రజలకి ముఖ్యంగా మళ్ళీ మా ప్రభుత్వం వస్తే పూర్తి స్థాయిలో సంక్షేమాన్ని, అభివృద్ధిని, భారత్ను ముఖ్యంగా ప్రస్తుతం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో భారతదేశం ఉంది. దీన్ని 3వ స్థానానికి తీసుకురావాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. దానికి అనుగుణంగానే బడ్జెట్ అంచనాలను కానీ, ప్రభుత్వ పథకాలను కానీ, అలాగే ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, వివిధ కీలక రంగాలకు సంబంధించిన అలొకేషన్స్ కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఉంది. సో దానికి అనుగుణంగానే ఈసారి ఇంటరిమ్ బడ్జెట్ కూడా ప్రజల్లో తమ ప్రభుత్వానికి అంచనాలు పెంచే దిశగా ఇటు ఉండబోతున్నట్లుగా సమాచారం. సో చూడాలి ఎంతవరకు ఇది ప్రజారంజకంగా ఉండబోతోంది, మరి కాసేపట్లో తెలియబోతుంది.
Yes,
అనంతరం ముఖ్యంగా ఏ ఏ శాఖల వారీగా ఏ ఏ అలొకేషన్ జరిగాయి అనేది కేంద్ర మంత్రులు కూడా వివరించబోతున్నారు. అనంతరం సాయంత్రం 4 గంటలకి nirmala sitharaman ఈ బడ్జెట్ పైన ఒక మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి పూర్తి వివరాలను కూడా మీడియాకి, దేశ ప్రజలకు వివరించబోతున్నారు.
thank you Gopi.